సగరునికి కేశిని, సుమతి అనే ఇద్దరు భార్యలు ఉండేది. కేశిని కుమారుడు అసమంజసుడు. సుమతికి అరవై వేల మంది పుత్రులు కలిగారు. వారు మహాబలవంతులు, అహంకారులు కూడాను. వారు గుర్రము గురించి భూమండలంలోని సప్తద్వీపాలను గాలించినా అది ఎక్కడా కానరానందున తమ బాహుబలంతో భూమిని త్రవ్వి పాతాళం వరకు వెళ్ళిపోయారు. అక్కడ ఇంద్రునిచే కపిలాశ్రమంలో కట్టివేయబడిన యజ్ఞాశ్వం కనబడగానే వారు రోషావేశపూరితులై అక్కడే ధ్యానమగ్నుడై ఉన్న కపిల మహర్షిపై విరుచుకొని పడ్డారు. ఈ కపట సన్యాసియే గుర్రపు దొంగ పరమ సాధువులాగా వేషం వేసుకుని ఏమీ ఎరగని వానిలా కళ్ళు మూసుకొని ఈ మూల కూర్చున్నాడు. ముల్లోకాల్లోనూ ఎక్కడ దాక్కున్నా ఈ సగరపుత్రుల నుండి తప్పించుకొనజాలదని తెలియదు కాబోలు. ఈ దొంగను చిత్రహింస చెయ్యండి, చంపండి అంటూ కేకలు వేసుకుంటూ ఆయుధాలతో మీద పడబోయారు. ఆ కలకలం విని కపిల మహర్షి కళ్ళు తెరిచి తెరవగానే క్రోధాగ్నియే జ్వాలలై విజృంభించి అహంకార బలగర్వ మదాంధులైన ఆ సగర పుత్రులను అరవై వేల మందిని దహించి వేసినది. వారు చేసిన అపచారమే వారిని దహించి వేసినది కానీ కపిలుని క్రోధాగ్నికి కాదు. అతడు శుద్ధ సత్వస్వరూపుడు. అతనికి ఎవ్వరి యందు ద్వేషము ఉండదు. అతడు లోకంలో సాంఖ్యయోగాన్ని బోధించడానికి అవతరించిన విష్ణుమూర్తి. అతనికి కోపమే ఉండదు. సగరుని ప్రథమ భార్య పుత్రుడైన అసమంజుడు అసమంజసుడు పూర్వజన్మలో ఒక యోగి. అతడు సహవాస దోషముచే భ్రష్టుడై స సగరపుత్రుడై పుట్టిన పూర్వజన్మ స్మృతి ఉన్నందున విరక్తుడై అయోగ్యుడు అనిపించుకొని నిందార్హమైన పనులు చేస్తూ ఉండేవాడు. తనపై తన తండ్రికి ఉన్న మమకార బంధాన్ని తొలగించాలని ప్రజలు అసహ్యించుకొని తనను తండ్రికి ఫిర్యాదు చెయ్యాలని అతడు అయోధ్యానగర వీధుల్లో ఆడుకుంటున్న పిల్లలను తీసుకెళ్ళి సరయూ నదిలో పడవేసేవాడు. ప్రజలు హాహాకారాలు చెయ్యగా రాజు అతనిని రాజ్యం విడిచి పొమ్మన్నాడు. తాను కోరుకున్నట్లే జరిగినదని సంతసించి అసమంజసుడు చనిపోయిన పిల్లలందరినీ తన యోగశక్తిచే బ్రతికించి తల్లిదండ్రులకు ఒప్పజెప్పాడు. అందరూ ఆశ్చర్యపోయారు. రాజు పశ్చాత్తాపపడ్డాడు. అయినా అసమంజసుడు ఇల్లు విడిచి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అతని పుత్రుడే బుద్ధిమంతుడైన అంశుమంతుడు. అతడు సగర చక్రవర్తికి అన్ని విధాలా తోడ్పడుతూ ఉండేవాడు. తాతగారి యాగాశ్వాన్ని వెలికి తేవాలనే సంకల్పంతో అంశుమంతుడు తన తండ్రులు వెళ్ళిన మార్గాన్నే అనుసరించి కపిలాశ్రమం చేరాడు. అక్కడ రాసులు రాసులుగా పడియున్న భస్మపు కుప్పలను, అశ్వాన్ని చూచాడు. కపిల భగవానుని సమీపించి ఇలాగా స్తుతించాడు. ఓ దేవా, నీవు పరమాత్మవు. ఆ బ్రహ్మదేవుడే నీ గురించి తెలుసుకొనలేనప్పుడు అతనిచే సృష్టింపబడిన అల్పజీవులము, త్రిగుణాలతో కూడియున్న దేహధారులము అయిన మా వంటి వారికి సాధ్యపడుతుందా స్వామి? మేము దేహమే సర్వస్వమని భావించి మాలోనే అంతర్యామివై వెలసియున్న నిన్ను గుర్తించలేని జీవరాశులము. నేడు నీ దర్శన భాగ్యము వలన నా మోహము వీడి ధన్యుడనైనాను అని ప్రార్థించిన అంశుమానునితో కపిల భగవానుడు ఇలా అన్నాడు. ఓ బుద్ధిమంతుడా, ఈ అశ్వాన్ని కొనిపోయి మీ తాతకు ఇమ్ము. నీ తండ్రులు అవివేకులై బూడిద అయ్యారు. ఈ బూడిద రాసులపైన గంగాజలము ప్రవహిస్తే శుభమవుతుంది అని చెప్పిన కపిలమునికి అంశుమానుడు ప్రణమిల్లి సెలవు తీసుకున్నాడు. అశ్వాన్ని తీసుకెళ్ళి సగరునికి ఇవ్వగా అతడు యజ్ఞాన్ని పూర్తి చేశాడు. ఆ తరువాత అంశుమంతునకు రాజ్యాన్ని ఒప్పచెప్పి ఔర్వముని చెప్పిన మార్గంలో సగరుడు తపస్సు చేసి ఉత్తమగతిని పొందాడు. అంశుమంతుడు అతని పుత్రుడైన దిలీపుడు ఆకాశగంగను భూమి మీదకు రప్పించడానికి ఎన్నో సంవత్సరాల తపస్సు చేసినా కృతకృత్యులు కాలేకపోయారు.
దిలీపుని పుత్రుడు భగీరథుడు తన పూర్వీకులకు సద్గతిని కలిగించే ప్రయత్నంలో తన తండ్రి తాత విఫలుడైనందున అతడు మరింత పట్టుదలతో తీవ్రమైన తపస్సు చేసి గంగాదేవి దర్శనం పొందగలిగాడు. ఆమె ప్రసన్నురాలై వరము కోరుకొమ్మనగా, తల్లి, నా పూర్వీకులు మూడు తరాల నుండి పితృలోక ప్రాప్తి లేక పడి ఉన్నారు. వారికి సద్గతి కలగాలంటే నీ యొక్క పాదస్పర్శ సోకాలి. కనుక నీవు దివి నుండి భువికి దిగి రావలసిందని ప్రార్థిస్తున్నాను అని వేడుకున్నాడు. అప్పుడు గంగాదేవి ఇలా అన్నది, రాకుమారా, నా ప్రవాహ ధాటిని తట్టుకొనలేక భూమి బ్రద్దలైపోతుంది. అప్పుడు నేను నేరుగా పాతాళంలోనికి పోతే నీ కోరిక నెరవేరేదెట్లా? అంతేకాక నేను భూమిపైన ప్రవహిస్తే మానవులు వచ్చి పాప పంకిలాలను నాయందు ప్రక్షాళనం చేసుకుంటారు. అప్పుడు నేను కలుషితం అయిపోనా? ఆ పాపాలను నేను వదిలించుకోవడం ఎట్లా? అందుచేత నీ కోరికను మన్నించలేను అని చెప్పిన గంగామాతతో భగీరథుడు ఇలా అన్నాడు, తల్లి, నీ సందేహానికి ఆస్కారం లేదు. సర్వపాపాలను హరించి వేయగల శ్రీహరి బ్రహ్మనిష్ఠులైన ఋషుల హృదయాల్లోనూ సన్యాసి సాధు సత్తముల హృదయాల్లోనూ సదా నివసించి ఉంటాడు గనుక అట్టి మహాత్ముల స్పర్శ చేత నీలో చేరిన పాపములన్నీ తొలగిపోగలవు. ఎల్ల శరీరధారులకు విశ్వాత్ముడైన విశ్వనాథుడు నీ యొక్క ప్రవాహ భారాన్ని ధరించగల సమర్థుడు. ఆయనను నేను ప్రార్థిస్తున్నాను, నీవు నా ప్రార్థనను అనుగ్రహించుమని అనగా గంగాదేవి సరే అన్నది.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.